నమస్తే. సీఎం చంద్రబాబు నాయుడు విజయవాడలోని వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. విజయవాడలో సాధారణ స్థితికి వచ్చే వరకు కలెక్టర్లోనే ఉండి సమీక్ష చేయనున్న సీఎం చంద్రబాబు. సీఎం వెంట కలెక్టర్లోనే ఉన్న హోంమంత్రి అనిత, ఎంపీ కేశినేని చిన్ని. ఆహార ప్యాకింగ్, సరఫరా బాధ్యతలను అక్షయపాత్ర ఇతర సంస్థలకు అప్పగించిన ఏపీ ప్రభుత్వం.
బ్రదర్, కొద్దిగా వెనక్కి ఉండండి, ముందుకు రావద్దు.
సీఎం గారు మమ్మల్ని కూడా తీయరు సెక్యూరిటీ.
ఎటు తిరిగినా ముందు ఆయన కన్నా ముందు మీరే కన్నా.
కొట్టుకుపోతున్న మమ్మల్ని లాగేవాడు ఎవడు లేడు.
చాలా డేంజర్ ఉందన్న. ఎదరికి వెళ్ళినా కానీ వెళ్ళిపోవడం కాదు, ఎత్తిపోవడం, తిన్నగా వెళ్ళిపోతే ఇటు వెళ్ళి.
అర్ధరాత్రి మరోమారు విజయవాడ వరద ప్రభావిత ప్రాంతంలో బోట్లో ప్రయాణించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. నీట మునిగిన వివిధ ఇళ్లలో ప్రజలను బోట్లో వెళ్లి పరామర్శించిన సీఎం చంద్రబాబు. పలు కుటుంబాలకు స్వయంగా ఆహారం అందజేసిన సీఎం చంద్రబాబు. చీకట్లో సెల్ ఫోన్, కెమెరా లైట్ల వెలుతురులో సాగుతున్న సీఎం చంద్రబాబు పర్యటన.